అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క 16వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ayin అనేది హీబ్రూ వర్ణమాలలోని 16వ అక్షరం. సంఖ్యా విలువ 70. ధ్వని నిశ్శబ్దం. అర్థము 1 కళ్ళు, 2 మోక్షం. రూపకల్పన. ayin అనేది ఆలెఫ్ బేతు యొక్క 16వ అక్షరం. అరిజాల్ ప్రకారం ayin అనేది నూన్లో ఉన్న వావ్. నూన్ అనే అక్షరం వినయాన్ని సూచిస్తుంది. వావ్ అనేది తోరాను సూచిస్తుంది. ఇది ఒక హూక్ యొక్క స్వాభావిక రూపకల్పనలో స్వర్గం నుండి భూమికి దిగుతుంది. వావ్కు 6 జమాట్రియా కూడా ఉంది. ఇది మిష్నా యొక్క 6 ఆర్డర్లను సూచిస్తుంది. ఇది వారల్ లా. నూన్ యొక్క వినయం ఉన్న వ్యక్తి మాత్రమే వావ్ యొక్క ఉన్నత స్థాయిని, తోరా కిరీటాన్ని పొందేందుకు అర్హుడు. జమాట్రియా ayin యొక్క సంఖ్య విలువ 70. 70 అంటే తన భావోద్వేగ లక్షణాలపై పూర్తి నియంత్రణలో ఉన్న వ్యక్తి. కాఫ్ అధ్యాయంలో మనం చర్చించినట్లుగా 7 సాధారణ భావోద్వేగ లక్షణాలు ఉన్నాయి. ఈ 7 లక్షణాలలో ప్రతి ఒక్కటి 10 స్థాయిలను కలిగి ఉంటుంది. తెలివి యొక్క 3 మరియు భావోద్వేగాల 7. ఒక వ్యక్తి ఈ 70 స్థాయిలన్నిటినీ పూర్తి చేసినప్పుడు అతను ఇతరులకు నాయకత్వం వహించడానికి మరియు బోధించడానికి అర్హుడు. గెయులా అంటే విమోచన మరియు మషియాక్ రోజులు అని పిలుస్తారు. ఈ విమోచనకు 3 దశలు ఉన్నాయి. అర్థము ayin అంటే కళ్ళు మరియు మీ కళ్ళు, కళ్ళు అంటే హీబ్రూలో ayin. మీ కళ్ళు ఎలోహింని చూస్తాయి. మరొక వచనం ఇలా చెబుతుంది, మరియు ఎలోహిం మహిమ వెల్లడి అవుతుంది మరియు ఎలోహిం నోరు మాట్లాడుతుందని అన్ని శరీరాలు కలిసి చూస్తాయి. ఇంకా రెండవ అర్థం ayin అంటే మోక్షం. ఎందుకంటే ఎలోహిం ఒకరికి సహాయం మరియు మోక్షం. కాబట్టి ఒకరు కళ్ళు పైకెత్తి ఎలోహింని చూడవచ్చు. ఇది ఈ అక్షరం యొక్క వివరణ. ఇంకా మిగిలిన విషయాలు తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలోం.